Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదేలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి అమ్మ వచ్చిన ఫోర్త్ డే అనమాట. ఇంకా అమ్మ వచ్చింది కాబట్టి ఆ మంచం మీద పరుపు అయితే మేము తీసుకొచ్చి అయితే ఇక్కడ వేస్తాం, ఎందుకంటే ఇంకో బెడ్ అయితే లేదు. సో ఇంకా ఆ బెడ్ మీద అయితే ఇంకా ఏసీ లేదు కాబట్టి హాల్లో ఇంకా ఫుల్ ఎండాకాలం కాబట్టి ఇంకా అమ్మను బుడ్డోడు అయితే ఆ పరుపు మీద పడుకుంటారనమాట అమ్మ వచ్చినప్పుడు. సో ఇంక ఇప్పుడే లేచాను అనమాట. టైం వచ్చి అయితే 9:30 10 అవుతుంది. ఇంకా అమ్మ ఉందిగా, నేనైతే లేట్గానే లేస్తాను. ఇంకా నా ఫేస్ అయితే చూసారా. అండ్ ఇంకా టిఫిన్ అవన్నీ కూడా తినేసాము. ఇంకా అవన్నీ కూడా నేనైతే ఏమి షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చి అయితే ఈ మార్నింగ్ 11:30 అనుకుంటా. ఇంకా కొబ్బరి నీళ్ళు తెమ్మని చాలా రోజుల నుంచి చెప్తున్నాను, మర్చిపోయి వచ్చేస్తున్నారు పాపం ఆయన బిజీ షెడ్యూల్ వల్ల. సో ఇంకా నేనైతే ఇంకా కాల్ చేసి మరీ మరీ చెప్పాను అనమాట, ఇంకా కొబ్బరి నీళ్ళు బొప్పస్కాయ బాబుకి తీసుకురా, అసలు చాలా రోజులు అయిపోయింది పెట్టి అంటే ఇంకా తీసుకొచ్చారు. ఇంక ఇది వచ్చైతే అమ్మ నిన్న వ్లాగ్లో చూస్తుంటే కుక్క వచ్చింది కదా, ఇంకా అవి ఎక్కడక్కడ అంటే టాయిలెట్ పోసేయడం ఇంకా అలా చేసి మొత్తం రచ్చరచ్చ చేసిందనమాట. సో ఇంకా బుడ్డోడు అయితే బయటకు వస్తాడు, మళ్ళీ అదంతా క్లీనింగ్ చేయాలి కాబట్టి ఇంకా ఓనర్స్ కూడా లేరనమాట. అందుకే నాకు స్నూపీ అనేది కిందకైతే వచ్చేసింది. సో ఇంకా అమ్మ ఇదంతా కూడా క్లీన్ చేసేసి మా మ్యాట్స్ అవన్నీ కూడా వాష్ చేసేసి ఇంకా మంచిగా ముగ్గు అయితే పెట్టేసింది. సో నేను అదంతా కూడా ఏమి షూట్ అయితే చేయలేదు, ఇంకా ఫుల్ రెస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా నేనైతే చూడను కూడా చూడలేదన్నమాట. బయటకు వచ్చి సడన్గా చూస్తే మొత్తం క్లీన్ చేసేసి ముగ్గు అయితే వేసింది. ఇంకా నేనైతే ఇంకా కొబ్బరి నీళ్ళు తాగుదామని చెప్పి మరీ మరీ చెప్పాను. ఇంకా నేను హాఫ్ అన్ అవర్ అలా పెట్టేశాను అనమాట. ఇంకా అలా ఫోన్ నొక్కుంటూ అట్లా పడుకున్నాను అనమాట సాంగ్స్ వింటూ. ఇంకా ఫుల్ మైండ్ అంతా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇంకా వచ్చి ఇప్పుడు కొబ్బరి నీళ్ళు తాగుదామని అయితే బయటకు వచ్చా. బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే ఇంకా మొత్తం క్లీనింగ్ చేసేసి ఉంది. సో ఇంకా ముందు చెప్తే షూట్ చేసుకునేదాన్ని కదా అంటే అవన్నీ కూడా ఎందుకు నాకు ఇష్టం లేదంది. సో ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి నేను ఇంకేమి కూడా పట్టించుకోలేదు. మొత్తం అయిపోయిన తర్వాత అయితే వీడియో అయితే షూట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేది ఈరోజు ఫుల్గా అయితే పని అయితే పెట్టుకున్నాము. ఇది వచ్చి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా అమ్మ మార్నింగ్ అంతా అదంతా క్లీన్ చేసేసుకుంది. ఈరోజే వెళ్ళిపోయిద్ది అనమాట అమ్మ. సో ఇంకా కిచెన్ అయితే ఫుల్గా అయితే డస్ట్ అయితే పట్టేసింది అనమాట. అసలు ఫుల్ చీమలు బొద్దింకలు అసలు మామూలుగా లేదు కిచెన్ రూమ్ అనేది. ఇంకా నాకైతే ఫుల్ ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. ఇంకా బాబుని తీసుకెళ్ళిపోతే నేను చేసుకుందాం నిదానంగా అనుకున్నా, బట్ బాబుని తీసుకుని వెళ్ళాలా లేదని అయితే ఆలోచిస్తున్నాం అనమాట. ఎందుకంటే కరోనా కేసెస్ అవి అంటున్నారు కదా. సో మళ్ళీ నేను ఇంకా అలా ఆలోచిస్తున్నాను విజయవాడకి ఎందుకు తీసుకెళ్ళడం అని చెప్పి అయితే. ఇంకా మళ్ళీ వీడుంటే అసలు అవ్వదు, ఫుల్ చీమలు అయితే పట్టేసినాయి అనమాట. సో ఇంకా అమ్మ ఉన్నప్పుడు మంచిగా మొత్తం చేసేసిద్దని చెప్పి నేను ముందు 2 కబోర్డ్స్ అయితే ముందు క్లీన్ చేస్తే అమ్మ ఫుల్ చీమలు అయితే ఉన్నాయి, మంచం మీదకి కూడా వచ్చేస్తున్నాయి హాల్లో అని చెప్పాను. ఇంకా అవన్నీ కూడా ఒక్కొక్కటి తీసి ఇప్పటికిప్పుడు చెప్పాను అనమాట. నేను మార్నింగ్ చెప్పుంటే అవి కూడా చేసేసేవాళ్ళు. నేను ఇంకా బాబుని తీసుకెళ్తారులే మనం చేసుకుందాంలే నిదానంగా, ఇప్పటికే బోల్డ్ పని అయిపోయింది మా అమ్మకు మా ఇంటికి వచ్చిన కానీ ఫుల్ అసలు రెస్టే లేదు.
ఫుల్ వర్క్ ఉంది అని చెప్పి నేను ఇంకా చెప్పలేదన్నమాట. మళ్ళీ ఇంకా ఆలోచించేసరికి మళ్ళీ వీడుంటే అవ్వదు కదా బాబు ఉంటే, సో అందుకని మళ్ళీ నేను చెప్పాను. ఇంకా మధ్య మధ్యలో నేను కొంచెం కొంచెం లైట్గా హెల్ప్ అయితే చేస్తున్నాను, అసలు ఓపిక ఉండట్లేదు అనమాట. ఇంక ఇలా చెప్తే ఇంకా అమ్మ అన్నీ కూడా తీసి ఒక్కొక్క అలమార తీసి పేపర్స్ వేసి అది క్లీన్ చేసి అయితే పెడుతుంది. ఇంకా మా అమ్మ నన్ను పిలిచిందనమాట, నువ్వు ఎక్కడేం పెట్టుకుంటావో చూసుకో అని చెప్పి. నాకు మా అమ్మకు ఒకటే డిస్కషన్ అనమాట, ఎప్పుడు కిచెన్ క్లీన్ చేసినా నేనైతే అవసరం లేనన్ని పైన పడేస్తా సంచిలో వేసేసి అంటాను. మా అమ్మ అలా పడేయొద్దు, చండాలంగా ఉంటుంది, మొత్తం నీట్గా కనిపించాలి వస్తువులు కిచెన్ రూమ్లో ఖాళీ ఖాళీగా అసలు ఉండకూడదు అంటది. నేనేమో వాడేదే తక్కువ కిచెన్ రూమ్లో, అంత ఎక్కువ కూడా నేనేమి కుకింగ్ చేయను, నాకు వద్దు ఇవన్నీ కూడా చిరాకు చిరాకుగా కనబడుతుంది దిమ్మంతా కూడా అల్మారంతా కూడా అంట. ఇంక ఇదే డిస్కషన్ చాలాసేపు సరిపోయింది అనమాట, ఎప్పుడు క్లీన్ చేసిన ఇదే డిస్కషన్. ఇంకా మా అమ్మ ఉన్నప్పుడు సరే అంటే, మా అమ్మ వెళ్ళిపోయినప్పుడు ఇంకా తర్వాత పడేద్దాం సంచిలో వేసేసి పైన పడేద్దాం అనుకుంటా. ఇంక ఇలాగైతే ఇంకా అమ్మ నేను అలా డిస్కషన్ చేస్తుంటే మా ఓడమ్మ ఇక్కడ పప్పు కారంలో చేయి పెట్టేశాడు అనమాట. ఇక మేమైతే చూసుకోలేదు, నేనైతే అలా నుంచున్నాను ఏం చేస్తున్నాను చూస్తున్నాను అనమాట. ఈలోపు సడన్గా చూస్తే కారంలో చేయి పెట్టాడు. ఇంకా మా అమ్మ ఏం చేస్తున్నా అంటే హాల్లో ఉండమంటే ఉండను అంటున్నాడు, మా దగ్గరే ఉంటాను అంటున్నాడు. ఇంక ఇలా కుర్చీ ఎక్కించి అయితే నుంచో పెట్టాను అనమాట, వంగకూడదు కదా నేను. ఇంకా సడన్గా చూసారు ఇక్కడైతే కారంలో చేయి పెట్టాడు, నేను చూసుకోలేదు. నేను ఇంకా అవన్నీ కూడా చీమలు పోయినాయా ఉన్నాయా అని చెప్పి అయితే చూస్తున్నాను. నాకైతే కిచెన్లో ఇరిటేషన్ అనమాట, చీమలు ఉంటే మాత్రం పిచ్చి చిరాకేస్తుంది, అన్నిట్లో దూరిపోతాయి, అసలుకే నీట్గా లేదు. ఇంకా నీట్గా లేనప్పుడు ఇలా చీమలు వచ్చాయంటే మొత్తం మొత్తం రచ్చ రచ్చ చేసేస్తాయి కదా. అసలుకే ఇప్పుడు బొద్దింకలు వచ్చాయని ఫుల్ చిరాకులో ఉన్నాను, ఇంకా చీమలు కూడా పట్టుకునేసరికి పాపం మా అమ్మకైతే అస్సలు అంటే అసలు ఓపిక అయితే లేదు. మార్నింగ్ అంతా పార్కింగ్ అవన్నీ క్లీన్ చేసి అంట్లు క్లీన్ చేసి చాలా పని అయితే పెట్టానన్నమాట ఇవాళ. ఇంకా ఇది కూడా చెప్పేసరికి పాపం అయితే మా అమ్మ అయితే భయపడిపోయింది మా ఇంటికి రావడానికి. ఇవన్నీ పనులు చాలా అంటే ఒకేసారిగా పడిపోతుంది కదా వర్క్ అనేది. సో అదే కానీ రోజు కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోయిద్ది. అమ్మ వచ్చి ఒక 2 డేస్, ఆ 2 డేస్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసిద్ది అనమాట అమ్మకి. ఇంకా అందుకే నేనైతే అది చెప్పకూడదు అనుకున్నా, బట్ మళ్ళీ పిల్లోడు ఉన్నాడంటే మళ్ళీ ఇంకా చీమలు అనేవి ఎక్కువైపోతాయని చెప్పి ఇంక ఇది కూడా చెప్పాను. ఇంక ఈలోపు మా బుడ్డోడు స్నానం చేయించడానికి తీసుకెళ్ళింది అనమాట. ఇంక ఈలోపు మా అమ్మ పేపర్స్ అవన్నీ వేసేసి రాసేసింది కదా చీమల మందు. ఇంక ఇదంతా క్లీన్ చేసుకోమని చెప్పి నాకు క్లాత్ అయితే ఇచ్చిందనమాట. నువ్వేం ఎలా పెట్టుకుంటావు పెట్టుకో, నువ్వు కుకింగ్ చేసుకుంటావు కదా అని చెప్పి. ఇంకా నీకు నాకు నచ్చినట్టు అయితే నేను ఇంకా ఇక్కడైతే అన్నీ తుడిచి తడిగుడ్డతో తుడిచి అసలైతే నేను ఇవన్నీ కూడా క్లీన్ చేద్దాము అనుకున్నా. అన్నీ ఒక్కొక్కటి దాంట్లో తీసి మొత్తం ఒకసారి కడిగేద్దాము అని అనుకున్నాను. ఎందుకంటే ఉగాదికి అసలు వాష్ అయితే చేయలేదు కదా కిచెన్ అనేది. ఇంకా చేద్దామంటే అసలు అమ్మకైతే ఓపిక లేదని చెప్పేసింది, నాకైతే అసలు ఓపిక లేదంది. ఇంకా నేనైతే అసలే ఓపిక లేదు నాకు మామూలుగానే. ఇంకా అందుకనైతే ప్రస్తుతానికి ఇంకా తడిగుడ్డతో క్లీన్ చేసేసి పొడిగుడ్డతో తుడిచేసేసి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇలాగా కానీ ఫుల్ కిచెన్లో కనిపించినంత దుమ్ము, కనిపించినంత పని ఉంటుంది, అసలు మామూలుగా ఉండదన్నమాట. ఇంకా అమ్మ అయితే స్పీడ్ స్పీడ్గా చేస్తుంది, కానీ నేనైతే ఒక్కొక్కటి నిదానంగా చేస్తాను. స్నానం చేపించి తీసుకొచ్చేలోపు నేను ఈ కబోర్డ్ కూడా సదరలేదనమాట. ఇంకా వాళ్ళైతే వచ్చేసారు. నేనైతే ఇంకా అలా నిదానంగా చేసుకుంటూ వస్తున్నాను. నాకు నా పనే చాలా నిదానం అంటారు అసలు. మా అమ్మ అయితే చాలా స్పీడ్ స్పీడ్గా చేసేసిద్ది, నీట్గా ఉంటుంది. నేనైతే నిదానంగా నీట్గా చేసుకుంటాను. అసలు ఆ స్పీడ్ వర్క్ మా అమ్మదైతే నాకు అసలు రాలేదు. ఇంక ఇలా మా అమ్మ అదే అంటుంది, అసలు ఏంటి ఇంకా చేయలేదు, ఆ కబోర్డ్ కూడా సదరలేదు, నేను వచ్చేసరికి పిల్లోడు స్నానం చేయించి తీసుకొచ్చి రెడీ కూడా చేయించేసాను నేను, నువ్వు ఇంకా వాష్ అదంతా తుడుస్తూ అలా పెడుతూనే ఉన్నావు అని అంటది. నాకేంటంటే నాకంటే గుర్తుండదు అనమాట, ఎక్కడ ఏం పెడతాను ఏంటని చెప్పి పర్టికులర్గా ఒక చోట చూసుకుని ఇంకా అప్పుడు అలా పెట్టుకుంటా వస్తాను. మళ్ళీ పద్ద పద్దాక వెతుక్కోకుండా పిల్లోడితో. అసలు ఇప్పుడే మతిమరుపు ఎక్కువైపోయింది టెన్షన్స్ వల్ల. ఇంకా అసలు మామూలుగా ఇంకా ఇంకోళ్ళు పుట్టారంటే ఇంకా శాంతం ఎక్కువైపోయింది, ఇంకా ఫుల్గా మతిమరుపు అనేది వచ్చేసిద్ది నాకు. ఇంకా ఇలాగైతే క్లీనింగ్ అయితే చేస్తున్నాము. ఈరోజు అయితే ఫుల్ వర్క్ అయితే ఉందండి. బాబు పౌడర్స్ ఒకటి రెడీ చేసుకుంటున్నాము. అండ్ ఇల్లు అయితే కిచెన్ రూమ్ అనేది ఫుల్గా క్లీనింగ్ అయితే కబోర్డ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాము. అండ్ మార్నింగ్ అయితే వాష్ అని అదని ఇదని బోల్డ్ ప్రాసెస్ అయితే జరిగిందనమాట. ఇంకా నేనైతే ఫుల్ రెస్ట్ తీసుకున్నాను. ఇంకా అమ్మ చేసిన పని ఏమీ కూడా నేనైతే చూపించలేదు, పాపం చాలా అంటే చాలా వర్క్ అయితే చేసింది. ఇంకా నేను అదంతా అసలు నాకు తెలియదు కూడా చేస్తున్నట్టు. ఇంకా ఫైనల్లీ ఆ ఒక్క కబోర్డ్ సదిరేసేసి అయితే నేను వెళ్ళిపోయా. ఇంకా అమ్మ గ్లాసెస్ అంతా ఈ 3 అలమార్లు అయితే అమ్మ సదిరేసింది. అది ఒక అలమార పప్పులు పెట్టే అలమార అయితే నేను సదిరాను అనమాట. ఇంకా అయితే మొత్తం క్లీనింగ్ పార్ట్ అంతా కూడా అమ్మే చేసింది. నేను ఒక 10% అయితే హెల్ప్ చేశాను, 90% అమ్మే చేసింది. ఇక్కడ కింద కిచెన్ టాప్ మొత్తం కూడా స్టవ్ క్లీనింగ్ అని అవన్నీ కూడా ఇంకా అమ్మే క్లీన్ చేసింది. ఇంకా జిడ్డు పట్టిన డబ్బాలన్నీ కూడా బయటికి తీసేసింది. అవి కూడా కడిగేస్తాను, బాగా జిడ్డు పట్టేసింది అని చెప్పి. ఎప్పుడైనా నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి అన్నీ తీసి కడుక్కుంటే అంత ఉండదు జిడ్డు అనేది. నాకు ఇంకా అస్సలు అంటే అసలు ఓపిక లేదు కాబట్టి నేను క్లీన్ చేసింది బుడ్డోడు బర్త్డే క్లీన్ చేశాను అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏది కూడా క్లీన్ చేయలేదు. ఇంకా అమ్మ వచ్చినప్పుడు ఒక్కొక్కటి అలా తీసి అయితే క్లీన్ చేసేది. ఇంకా అమ్మ అయితే మంచిగా ఇలా అయితే సదిరేసింది. ఇప్పుడైతే చూడబుద్ధి అవుతుంది కిచెన్ రూమ్ అనేది, నాకు బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఫుల్ క్లమ్జీ క్లమ్జీగా ఉండి ఇసుకొచ్చేస్తుంది అనమాట కిచెన్ రూమ్కి రావడానికి. ఇంక ఇక్కడ వచ్చి అయితే టైం వచ్చి ఈవినింగ్ వ్లాగ్ అండి, 6 or 5:30 అవుతుంది అనుకుంటా, టైం ఎగ్జాక్ట్గా తెలీదు. పాపం మా అమ్మ అయితే లంచ్ కూడా చేయలేదన్నమాట. ఇంకా మా అమ్మ నువ్వు వెళ్ళవే బాబు, వీడియో షూట్ చేయకుండా ముందు పని చేయాలంటుంది. నేనేమో వీడియో షూట్ చేసుకుంటూ కూర్చుంటున్నాను.
ఫైనల్లీ మొత్తం కూడా క్లీనింగ్ చేసేసి దిమ్మంతా కడిగేసేసి స్టవ్ క్లీన్ చేసేసి మొత్తం కిచెన్ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసింది అనమాట. ఇంక ఇప్పుడైతే బుడ్డోడి పౌడర్స్ అనేవి అయితే రెడీ అయితే చేసుకుంటున్నాను నేను. అసలు అయితే అండ్ బుడ్డోడు అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్దామని చెప్పి ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. పౌడర్స్ అన్నీ కూడా డ్రై ఫ్రూట్ పౌడర్స్ అవన్నీ కూడా చేసి పంపిద్దాము అని చెప్పి, ఇంక అంటే అమ్మ వాళ్ళకి ఐడియాస్ ఉండవు కదా. సో నేనైతే చిన్నప్పటి నుంచి ఇవి పెడతాను కాబట్టి ఇంకా బాదం, జీడిపప్పు, పిస్తాపప్పు ఇవన్నీ కూడా ఆల్ ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తెప్పించాను. బట్ తెలియదు అనమాట ఉంచుతానా లేదా అనేది అయితే నాకు తెలీదు, చూడాలి. అక్కడ నా మూడ్ బట్టి నేను చూసుకోగలను అయితే తెచ్చేసుకుంటా, లేదంటే కనుక ఇంకా ఉంచుతాను, ఇంకా చూడాలి. ఇంకా ఇక్కడ జీడిపప్పులు చూస్తే నాకు పిచ్చి ఇష్టం అనమాట. ఇంకా నేనే తినేస్తా ఉన్నాను ఆ జీడిపప్పులు అనేవి. కొంచెం ఎక్కువ తీసుకొచ్చారు, సర్లే తీసుకొచ్చారు కదా అని చెప్పి మిగిలిన తినేద్దామని చెప్పి తినేస్తున్నా. నాకైతే చాలా ఇష్టం ఆ జీడిపప్పులు చూస్తే. సో ఇంక ఇలాగా మొత్తం కూడా ఓపెన్ చేసుకుని పెట్టుకుంటున్నాను ఏమేమి కావాలి అన్నీ కూడా. ఇంకా ఇదైతే నేను అంత క్లారిటీగా అయితే చూపించలేదండి. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో ఒకటైతే పోస్ట్ చేశాను, ఒకసారి మీకు కావాలంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఫుల్ డీటెయిల్గా అయితే పెట్టాను షార్ట్ వీడియోలో. ఇంకా నేను ఇంకా డీటెయిల్గా అయితే ఏమీ కూడా వీడియో అనేది అయితే షూట్ చేయట్లేదు, because అసలు టైం అయితే లేదనమాట. ఇంకా నేనేంటంటే అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను అనమాట Vijayawada. Night ride experience car full అసలు మామూలుగా లేదనమాట మా ఎక్స్పీరియన్స్ అనేది. ఇంకోసారి వెళ్ళకూడదురా బాబు నైట్ కార్లో అనిపించింది. ఏమైంది ఏంటని అయితే చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చి అయితే మొత్తం కూడా పౌడర్స్ అవన్నీ కూడా ఇంకా మొత్తం ఫ్రై చేసేసి అయితే ఇంకా కొంచెం చల్లారిన తర్వాత అమ్మ అయితే ఇంకా మిక్సీ అయితే పట్టేస్తుంది. ఇంకా టైం వచ్చి అయితే మేము విజయవాడ వెళ్ళినప్పుడు 9, 9:20 అవుతుందన్నమాట ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి. అసలైతే మేము లేట్ అయిపోయిందని చెప్పి నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాము. బట్ ఇప్పటికిప్పుడు ఎందుకు వెళ్ళామని అయితే చెప్తా, వీడియోలో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఇక్కడ వచ్చి ఫస్ట్ అయితే మొత్తం కూడా పౌడర్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నాను, అన్నీ కూడా తెప్పించేసాను అనమాట. ఇంకా అక్కడైతే అమ్మ ఏదో వర్క్ చేస్తూ ఏదో డౌట్ అడుగుతుంది అనమాట, నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు ఆ విషయం అనేది. ఇంకా అమ్మ నేను అలా మాట్లాడుకుంటూ పనులను అయితే చేసుకుంటున్నాం. పాపం అమ్మకైతే ఫుల్ బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది, ఎందుకంటే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు అంత పని చేయాలంటే కష్టం. బట్ ఇప్పుడున్న పొజిషన్ మనకి వల్ల అవ్వదు, ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. సో ఇంకా అమ్మ వచ్చినప్పుడు చేయించుకోవాలి నేను. ఇంకా ఇంకొక 3 months 2.5 months అయితే అయిపోద్ది అనమాట ఇంకా నాది కూడా. సో ఇంకా అది ఎప్పుడు త్వరగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది అనమాట నాకు కూడా, ఎందుకంటే పనులు చేసుకోలేక సింగిల్గా ఉండలేక ఎవ్వరూ లేకపోయేసరికి హెల్పింగ్లో అసలు ఫుల్ పిచ్ అయితే ఎక్కేస్తుంది. చేసేసుకోవచ్చు ఎలా పడితే అట్లాగా, మనం నార్మల్ మనుషులు చేసుకోవచ్చు. బట్ ఏదన్నా అనుకోంది ఏదైనా జరిగిందంటే మళ్ళీ అదొక బాధ. సో అందువల్ల నేను నిదానంగా ఇంకా అలా చేసుకుంటున్నా. ఓపిక ఉన్నా లేకపోయినా ఉన్నా సరే నేను చేయట్లేదు అనమాట. ఎందుకంటే ఇంకా డాక్టర్స్ అలా చెప్పారు, ఇంకే పని చేయకూడదు, ఇప్పటి వరకు చేసుకున్నది చాలు, జస్ట్ అలా నుంచుని పనులు చేసే వరకు అయితే చేయండి, కానీ ఒంగుని మాత్రం ఏ పని కూడా చెయ్యొద్దు మీరు అని చెప్పి అయితే చెప్పారు. ఎందుకంటే లోపల బేబీ పెరిగే కొంది మనకి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అది కాక ముందు C section అయింది కాబట్టి ఇంకా పెయిన్స్ అనేవి బాగా వస్తున్నాయి అన్నమాట. సో దానివల్ల అయితే సీరియస్గా అయితే చెప్పారు. ఇంకా అందుకని అయితే నేను కూడా నుంచునే పని వరకు అయితే చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చి అయితే ఇంకా నెక్స్ట్ వేరే పౌడర్ అనమాట, అమ్మ చేస్తుంది పప్పులతో. సో అది వచ్చి ఒకసారి అయితే దుమ్ము ఉంటుందని చెప్పి ఒకసారి జల్లిస్తుంది అనమాట. ఇంకా జల్లిచ్చి ఆ బియ్యము అవి జల్లిచ్చి పెడుతుంది. ఇంక ఇలాగ అయితే ప్రాసెస్ అనేది ఇంక ఇలా ఒక్కొక్కటిగా తీసి అయితే చేస్తున్నాం అనమాట. అమ్మున్నప్పుడు పౌడర్స్ అనేవి అయిపోయినాయి అంటే కొంచెం నీట్గా ఉంటుంది, నాకు ఏదైనా కుకింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా కుకింగ్ చేయనప్పుడు టక్కమని పెట్టేసేయచ్చు. సో ఇది వచ్చేది మా ఇంట్లో కత్తి పెట్టలేదన్నమాట, ఓన్లీ చాకే నేను యూజ్ చేస్తాను కదా. ఇక్కడ వచ్చి ఖర్జూరకాయలు ఇవి చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ వేయాలన్నమాట పౌడర్ చేసిన దాంట్లో. సో ఇంకా అసలు అమ్మకి రావట్లేదు, నేనేమో అసలు ఎంత కట్ చేసినా సరే అస్సలు అవ్వట్లేదు అనమాట. అసలు అది తెగట్లేదు చాకు, చాలా బలవంతంగా చేస్తున్నాను. ఇంకా మా వాడైతే పక్కన పడుకున్నాడు అనమాట నా మీద కాలు వేసుకుని. ఇంకా నేను అలా లెగిస్తే వాడు ఇంకా లేస్తాడు, మళ్ళీ పనంతా ఏమీ కాదు అని చెప్పి ఇంకా అలాగే సైలెంట్గా ఇంకా అలా చేస్తున్నాను అనమాట. ఇంకా ఎలాగోట మామూలుగా అయితే ఇంకా కట్ చేశాను, అస్సలు కట్ అయితే అవ్వట్లేదు. చెక్క కత్తి పెట్టి ఉంటే అమ్మే అంతా కట్ చేసేసుకుని టకటక చేసేసుకునేది. ఇదైతే అసలు నేనైతే మా ఇంట్లో ఎప్పుడు పెట్టుకోను ఈ పని అనేది, అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటా. అమ్మ అయితే కత్తి పెట్టి ఉంటుంది కాబట్టి అమ్మే చేసి పౌడర్లు చేసి నాకు ఇస్తుంది అనమాట. అది కాక ఇది ఎండాకాలం కాబట్టి రోజు రోజైనా 2 డేస్కి ఒకసారి అయినా ఖర్జూరకాయ వాటర్ అయితే పట్టాలి కదా పిల్లలకి. సో అమ్మ అయితే పౌడర్ చేసి పంపించిద్ది, నేను వెళ్ళినప్పుడు కానీ డాడీ ఇటు సైడ్ వచ్చినప్పుడు కానీ పంపిస్తుంది అనమాట. ఇంకా అవ్వలేదు, ఇంకా పౌడర్ అయిపోయింది అనే విషయం కూడా నేనైతే ఇంకా చెప్పలేదన్నమాట. ఇంకా ఎలాగో తెప్పించాను కదా అని చెప్పి పౌడర్ కూడా ఇంకా ఇంట్లో చేపించేసుకుందామని అయితే ఇంక ఇలాగైతే ఫైనల్లీ కట్ అయితే చేశానండి. అమ్మో ఎంతసేపు పట్టిందో, అరగంట పట్టిందనమాట నాకు ఇవన్నీ కట్ చేయడానికి. అస్సలు ఫుల్ బలవంతంగా కట్ చేయాల్సి వచ్చింది, అస్సలు తెగట్లేదు అనమాట. ఫైనల్ ఎలాగోటైతే కట్ చేసి ఇంకా మా వాడైతే ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నాడు. ఇంకా నేను కదిలితే ఏడుస్తాడని చెప్పి ఇంకా వాడి పక్కన ఇంకా అలా పడుకున్నాను అనమాట. ఎవరో ఒకరు పక్కనైతే ఉండాలి, లేనని చెప్పి వాడు ఇంకా అటు ఇటు కదిలాడు అనమాట. ఇంకా ఫైనల్లీ ఆ కట్ చేసేసాక నేను కూడా ఇంకా అలా అయితే పడుకున్నాను. అరగంట నుంచి కూర్చుని బలవంతంగా కట్ చేశాను కదా. ఇంకా అన్నీ కూడా అమ్మకైతే పౌడర్స్ అవన్నీ కూడా ఫ్రై చేసి ఇచ్చేసాను కదా. సో ఫైనల్ ఎంత కుప్పలు కుప్పలుగా చూసారు చూడండి పౌడర్ అనేది ఎంత వచ్చిందో, కొంచెమే వస్తుంది అనమాట. ఇది మ్యాక్సిమం 15 డేస్ అయితే వచ్చేసిద్ది. 15 డేస్ వరకు చూసుకోవసరం లేదు నేను పౌడర్ అనేది. ఇంకా కొంచెమేమో అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాను అనమాట, ఎందుకంటే వెళ్తున్నామని చెప్పాను కదా విజయవాడ, ఇంకా అక్కడ పెడదామని చెప్పి కొంచెం 2 డేస్ అలా ఉంటాం కాబట్టి ఇంకా అమ్మ అయితే బాక్స్ అయితే పెట్టుకుంది. ఇప్పుడు టైం వచ్చి అయితే 9:20 అవుతుంది. నేను ఆల్రెడీ టైం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. మా హస్బెండ్ వర్క్ నుంచి వచ్చాక డిన్నర్ చేసి ఫ్రెష్ అయ్యి అందరం డిన్నర్ చేశాకైతే స్టార్ట్ అవుతున్నాము కార్లో. సో నాకైతే ఫుల్ భయం అయితే వేసింది అనమాట, ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీలో ఇంతలాగా వెళ్ళడం అని చెప్పి. బట్ ఎందుకంటే రేపు పొద్దున హాస్పిటల్ స్కానింగ్ ఉందన్నమాట. సో అందువల్ల అయితే ఇంకా బాబుతో కుదరదు అని చెప్పి ఇంకా అమ్మ ఇప్పుడైతే వెళ్ళిపోదాము, మళ్ళీ స్కానింగ్ అంటే లేట్ అయిపోయిద్ది, హాస్పిటల్ నుంచి వచ్చేసరికి 1 డే మొత్తం అక్కడే పట్టిద్ది, ముందైతే వెళ్ళిపోదాం అని చెప్పి అయితే అనింది. సో అందుకని ఇంకా మేమైతే స్టార్ట్ అయితే అయిపోతున్నాం. కారే కదా స్లోగా వెళ్దామని చెప్పి అయితే అనుకున్నాం. బట్ నాకైతే ఫుల్ భయం వేసింది. మంచిగా సేఫ్గా తీసుకెళ్లారు కానీ నాకు నైట్ రైడ్ అంటే చాలా భయం అనమాట. అది కాక కారు మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా వెనక వాళ్ళు జాగ్రత్తగా రావాలి కదా, డ్రింక్ చేసి ఉంటారు, నైట్స్ డ్రైవింగ్ చేస్తారని చెప్పి. సో నాకైతే చాలా భయం వేసింది. బట్ బాగానే సేఫ్గా అయితే తీసుకెళ్లారనమాట మా హస్బెండ్. సో ఇవాళ అయితే ఫుల్గా అయితే పనులు అయితే జరిగినాయి. ఫుల్ సాటిస్ఫై అనమాట, కిచెన్ క్లీన్ అయిందని చెప్పి నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో అమ్మాయిలకి ఎంతైనా కిచెన్ బాగుంటేనే కదా ఆ రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది. సో నాకు ఓపిక లేకపోయినా అమ్మ అయితే చాలా అయితే హెల్ప్ అయితే చేసింది పాపం. సో ఇంకా ఫైనల్లీ ఈరోజు అయితే ఇదనమాట వీడియో అనేది. ప్లీజ్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye friends.